నమస్తే. ఇది ఒక చిన్న కథ లాంటిదండి. మన వ్యూయరే ఒక ఆమె మన వీడియోస్ చూసి బంగారం కొంచెం కొంచెంగా కూడబెట్టుకుంటా, అంటే ప్రెషర్ లేకుండా, ఎలాంటి ఒత్తిడి లేకుండా అండి, కొంచెం కొంచెం దాచిపెట్టుకొని, నేను చెప్పాను ఒక వీడియోలో, మీరు గాజులు చేయించుకోవాలి అంటే 4 గాజులు, 6, 8 గాజులు ఒక్కసారే కష్టపడి చేయించుకోవాల్సిన అవసరం లేదండి. 2 గాజులకి ఒక్క గాజైనా చేయించుకోవచ్చు మీరు. దానికి ఒక 10 గ్రాములు లేదా 8 గ్రాములకి సంబంధించి డబ్బులు కొంచెం కొంచెం కూడబెట్టుకోండి. అది ఎన్ని సంవత్సరాలైనా ఒక సంవత్సరం టార్గెట్ పెట్టుకోండి అని చెప్పాను. అలాగే తను ఒక 2 గాజులు చేయించుకుందాము అని చెప్పేసేసి డబ్బులు కూడబెట్టుకున్నారనమాట. దానికి సంబంధించి ఎంత హ్యాపీగా మెసేజ్ని షేర్ చేశారోనండి. నేను తీసుకున్నానండి. అండ్ ఇలాంటి డిజైన్సే అని చెప్పి చెప్పారు. నాకు ఆ మెసేజ్ని ఎలా మీకు కన్వే చేయాలో తెలియక కొన్ని డిజైన్స్ ఆమె తీసుకున్న గాజులు కూడా ఇందులో పెట్టి కొన్ని డిజైన్స్ పెట్టాను. ఇది ఏంటంటే చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటుందండి. బంగారం చేయించుకోవాలి, బంగారం అంటేనే కొన్ని వీడియోస్ చూసి చాలా మంది ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. అంటే మనం చేయించుకోలేకపోతున్నాము, వీడియోస్లో కొన్ని వ్లాగ్స్లో చూస్తూ ఉంటారు కదా, నేను అది కొనుక్కున్నాను ఇది కొనుక్కున్నాను అంటే మన పరిస్థితులు అలా ఉండి ఉండకపోవచ్చండి. కొనుక్కునే వాళ్ళు ఉన్న వాళ్ళ సంగతి వేరే. ఒక్కసారి వెళ్ళేసి 100 గ్రామ్స్ అయినా కొనుక్కోగలుగుతారు మనీ ఉన్నవాళ్ళు. కానీ కొంచెం కొంచెం కూడబెట్టుకొని చేయించుకోవాలి అనే వాళ్ళ ఛాలెంజ్ వేరుగా ఉంటుందండి. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే అందరం అన్నీ చేయించుకోవాలి, ఉన్నంతలో హ్యాపీగా ఉండాలి, అంతేకాని పరిగెత్తకూడదండి. దానికోసం మన హెల్త్లు పాడు చేసుకొని, లైఫ్లు పాడు చేసుకొని అంత ఒత్తిడి అవసరం లేదండి. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్లే మనకి ఎంత ఉందో దాంట్లోనే మనం హ్యాపీగా చేయించుకుందాము, హ్యాపీగా బతుకుదాము. ఆ టెన్షన్లన్నీ తీసేసేయండి. ఇప్పుడున్న ప్రపంచం నుంచి కొంచెం కొంచెం అందరూ బయటికి రండి. అంత ఒత్తిడి ప్రపంచం, ఒకళ్ళని చూసి ఒకళ్ళు గొప్పలకి పోయి నష్టపోయిన వాళ్ళని ఎంతమందినో చూసి షేర్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అందుకనే నేను ఎంకరేజ్ చేస్తాను, పాత వాటిని రీడిజైన్ చేసుకోండి, కొత్తవి కొనుక్కోవద్దని చెప్పట్లేదండి. కొంచెం కొంచెం కూడబెట్టుకొని ఒత్తిడి లేకుండా హ్యాపీగా కొనుక్కుందాము. Thank you.